అమ్మ పెట్టిన పచ్చడి అంటే అబ్బా ఎవరికైనా ఇష్టమే కదా.
ముందే కష్టపడి సంపాదించుకోవాలి.
అలాగే నాకు కూడా మా అమ్మ మామిడికాయలు తీసుకొచ్చింది మా ఇంటి దగ్గర నుంచి. మా తమ్ముడు లోడ్లు వేస్తాడు కదా, మామిడికాయ లోడ్లు ప్లస్ ఏ లోడైనా మా అమ్మ ఇంటికి వచ్చి
వాడంటే ఇష్టం వచ్చి పుట్టింట్లో వెళ్ళాడు. మళ్ళీ నా పుట్టినరోజుకి నా వయసు అంత పిలవాలనుకున్నాను.
ఇంటి దగ్గర నుంచి పాపం మోసుకుంటూ వచ్చింది.
కానీ వాడు వారం రోజులు ముందే వదిలేశాడు.
నేను రాను, నాకు కుదరదు అని చెప్తే పాపం తనే తీసుకొచ్చింది. నాకు భలే సంతోషం వేసింది మా అమ్మని చూడగానే. ఎవరికైనా సంతోషమే కదా అమ్మ మన ఇంటికి వచ్చిందంటే. ఎంత అత్తగారింట్లో ఎంత హస్బెండ్ ఎంత బాగా చూసినా కానీ అమ్మ చూసే ఆ చూపులో ఆ ఫీలే వేరు. చాలా సంతోషంగా పెట్టింది అన్నమాట పచ్చడి. రిస్క్ తీసుకోదు మా కోసం మా అమ్మ. అంటే రిస్క్ తీసుకుని అందులో ప్రేమ ఉండిద్ది అన్నమాట. అందుకే మా అమ్మ అంటే నాకు చాలా ఇష్టం. ఎంత తిట్టినా కొట్టినా అమ్మే కావాలి ఎవరికైనా.
వాడి అంటాడేంటి?
ముందు పొద్దున్నే మధ్యాహ్నం
బాబాయ్, వాడి అంటాడేంటి?
టెన్కి బయలుదేరింది. ఇంటికి వచ్చేసరికి అటు ఇటు చేసి ట్వెల్వ్ అయింది.
అమ్మాయి చిన్నపిల్లడు కొత్త. వచ్చేసాడు, వచ్చేస్తాడు, కాసేపట్లో వచ్చేస్తాడు.
ఇంకా మామిడికాయ ముక్కలు బయట కొట్టించుకొని వచ్చిండు మా వారు.
ఎక్కడ కింద ఒక్కడు
ఇంట్లో పెద్ద కత్తి లేదనమాట.
మనిషి కోసం దొరికితే ఇంకా నాకు వచ్చేది.
సో అన్నీ తెప్పించాను బయటే. అది సెంటరే కదా, జగ్గయ్యపేటలో అన్నీ ఉంటాయి. సో ఇది కూడా సిటీయే కాబట్టి అన్నీ దొరుకుతాయి అన్నమాట. దొరకని అంటూ ఏమీ ఉండవు. మెంతులు ఆవాలు మంచిగా వేయించి దోరగా మిక్సీ పడితే భలే స్మెల్ వచ్చింది. ప్లస్ ఎల్లిపాయలు కొంచెం నూనె పసుపు అంటించి కొంచెం సేపు ఎండలో పెట్టాను, భలే ఎండిపోయినాయి అనమాట. మామూలుగా చేతితో ఇలా ఇలా అనేస్తుంటే ఉట్టినే పొట్టు వచ్చేసింది మొత్తం. భలే ఉంది కారం అన్నీ. మా అమ్మ అప్పటికి కారం తెచ్చింది. పాపం తేజ కారం అనమాట. వద్దు అన్న అన్నారు మా ఆయన. తేజ కారం వద్దమ్మో మంట పుట్టిద్దంటే సర్లేని ప్యాకెట్ కారం. ఇది చాలా బాగుంది, కలరు ఎర్రగా ఉంది కానీ కారం తక్కువ అనమాట. కాశ్మీర్ కారం అంటే ఇది.
నాకు నచ్చింది. కాశ్మీర్ కారం కదా, అందుకు ఎన్ని గ్లాసులు ఉప్పు పోస్తే అన్ని గ్లాసులు కారం కూడా పోయాలి కాబట్టి ప్యాకెట్స్తో కొలిస్తే ఒక ప్యాకెట్ ఒకటి అయింది. అందుకోసం మా అమ్మ ఉప్పు ఒక ఒక్క ప్యాకెట్ ఫుల్ వేసేసింది. ఎల్లిపాయలు కచ్చాపిచ్చ దంచిన కవర్లో వేసి అవి అవన్నీ పోసేసింది. ఎల్లిపాయల్లోనే కదా టేస్ట్, ప్లస్ మెంతులు, ఆవాల పిండి ఇవి మొత్తం వేసేసి చేతితోనే కలిపి వేసేసింది. అప్పుడే కదా టేస్ట్ ఉండేది, చేతితో కలిపితేనే బాగుండిద్ది, ఎందుకంటే అన్నీ కలిసిపోతాయి. అదే మనం చెంచాతో వేస్తే, చెంచాతో కలిపితే అంత టేస్ట్ రాదు, ఎందుకంటే మొత్తానికి కలవాలి కదా. అన్నీ కలిపి వేస్తుంటే ఆ స్మెల్ భలే వస్తుంది. ఎంతైనా మన ఇంట్లో చేసుకున్నది అయితేనే టేస్ట్, బయట కొనుక్కొచ్చింది అంత టేస్ట్ ఉండదు. ప్లస్ వాళ్ళు ఏ నూనె వేస్తారో తెలియదు, అది ఎప్పటి పచ్చడో తెలియదు. కొత్త పచ్చడి అయితే పర్వాలేదు, ఎందుకంటే ముక్క గట్టిగా ఉండిద్ది కదా, అందుకు బాగుండిద్ది. శనగ నూనె కూడా మంచిది తెచ్చిండు, ఏస్ బ్రాండ్ కదా, స్మెల్ బాగుంది. కాకపోతే మనం డేట్ చూడాలి, లేకపోతే ఓపెన్ చేయగానే ఆ స్మెల్ వేరేగా ఉండిద్ది. కొంతమంది నూనె కాగబెట్టి చల్లార్చి పోసుకుంటారు, అలా పోస్తే ఇంకా మంచిది. ఇలా కూడా పోసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఎక్కువ శాతం అలా పోస్తారనమాట, ఎక్కువ శాతం తక్కువ మంది, కానీ ఆల్మోస్ట్ అందరూ పోసేది ప్యాకెట్లతోనే పోస్తారు. కాచి ఎవరు అంతగా పోయరు, కానీ పోస్తారు అని విన్నాము. మా అమ్మ కూడా అన్నది కాగబెట్టి పోద్దామా అని అన్నది. వద్దులే అని మళ్ళీ సర్లే అని ఇలా చేసేసాము. మా అమ్మ ఏ పచ్చడి పెట్టినా కానీ స్టాక్ ఉండిద్ది, వన్ ఇయర్ వరకు అలాగే ఉండిద్ది. ఏ ముక్క కూడా చెదిరి చెరగదనమాట, మెత్తగా కాదు, ఎందుకో తెలీదు. కొంతమంది చెయ్యి అంత బాగుండిద్ది. నేను కూడా పెడతాను, కాకపోతే వన్ ఇయర్ ఉండదు, ఒక రెండు మూడు నెలల్లోనే అయిపోయిద్ది అనమాట పచ్చడి. ఎందుకంటే ఒక పది కాయల కంటే ఎక్కువ పెట్టను, అందుకోసం తొందరగా అయిపోయిద్ది. కరా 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 నవ్వులుకుంటూ తినేస్తూనే ఉంటాం. ప్లస్ క్యారేజీలకు గిట్ట కావాలి కదా పచ్చడా.
అందుకు అన్నిటికీ సరిపోను ఏదో ఒక పచ్చడి, ఏ సీజన్ వస్తే ఆ సీజన్ తగ్గట్టు నేను పచ్చళ్ళు పెడతాను. ఇలానే మామిడికాయ పచ్చడి, గోంగూర తాలింపు గోంగూర, పండుమిర్చి పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, ఇంకే దేనికి తగ్గట్టు పెడుతూనే ఉంటాము. కానీ మా అమ్మ పెడితేనే ఆ స్మెల్ ఎంతైనా అమ్మ పెడి అమ్మ తర్వాతనే. వాళ్ళు పాత వాళ్ళు కదా, వాళ్ళకి తెలుసు ఏ సీజన్లో ఏది పెట్టాలన్నది. నేను అందుకే మా అమ్మని చూసి నేర్చుకున్నాను చాలా మటుకి. ఈ డబ్బాలో పెట్టిన తర్వాత ముక్క మగ్గిన తర్వాత, ఇప్పుడు ఎండలు ఎట్లా చల్లగా అయింది కదా వాతావరణం, వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి చల్లగా ఉంది కదా, అందుకోసం డబ్బాలో పెట్టేసింది. జాడీలు అంటే నేను జాడీ పలగొడతానని మా అమ్మకు భయం, అందుకోసం డబ్బాలోనే పెట్టేసింది. ఇంత పెద్ద వయసు వచ్చింది కానీ చిన్నపిల్ల చేష్టలే అనేది మా అమ్మ, అందుకు భయం. పెళ్ళయింది, పిల్లలు అయినా కూడా మారలేదు అని మా అమ్మ భయం. ఆ పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయింది అని. సో ఫ్రెండ్స్, ఈ సీజన్లో మీరు మామిడికాయ పచ్చడి పెట్టారా? నాకు కామెంట్ పెట్టండి పచ్చడి ఎలా ఉన్నది అన్నది. పైన కూడా మనం ఇలా చేస్తే బూజు పట్టదు తొందరగా. సో ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోవద్దే. ఓకేనా ఫ్రెండ్స్? Comment me.